ఐదవ శాఖ మీకు జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. ఐదవ శాఖ ఏంటో తెలుసా? అపవిత్రాత్మ. ఏ ఆత్మది? అపవిత్రాత్మ, unclean spirit అన్నమాట ఇది. లూకా సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి మనం చదువుకుంటే అక్కడ ఒక మాటను మనం చూస్తాం. ఈ అపవిత్రాత్మ మనకు కనబడుతుంది అక్కడ. అప్పుడైనా గలిలయలోని కపెర్నహూము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండెను.
వారాయన బోధకు ఆశ్చర్యపడి.
ఆయన వాక్యము అధికారముతో కూడినదై ఉండెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. ఆ సమాజ మందిరములో అపవిత్రమైన దెయ్యపు ఆత్మ పట్టిన వాడు ఒకడు ఉండెను. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడి వాక్యము ద్వారా మనలను బలపరుచును గాక. ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు మాత్రమే వినుగాక. చెప్పాలి గట్టిగా ఆమేనని. ఆమేన్. ఇక్కడ ఒక ఆత్మ కనబడుతుంది మనకి. ఏంట ఆత్మ? అపవిత్రాత్మ. ఎక్కడికి వచ్చేసిందంటే ఇది? ఏమండోయ్, డైరెక్ట్గా చర్చిలోకి వచ్చేసిందట. ఎక్కడికి వచ్చింది? చూడండి, ఈ ఆత్మకి, అపవాది ఆత్మలకి, అపవాది సమూహాలకి చర్చ అని ఉండదు, ఇల్లు అని ఉండదు. ఎక్కడికి పడితే అక్కడికి వచ్చేస్తాయి. మనం జాగ్రత్తగా ఉండాలి వాటి వలన, వాటి వాటితో మనం జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మన ఆత్మీయతలో బలపడితే అవి మనతో జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏమండో అర్థమవుతుందా? అపవిత్రాత్మ, అపవిత్రమైన దెయ్యము పట్టిన ఆత్మ ఆత్మ పట్టిన ఒకడట అక్కడికి వచ్చేటట. ఒక వ్యక్తికి అపవిత్రాత్మ పట్టింది. ఆ విషయం యేసుక్రీస్తు ప్రభువారు గమనించారు. అపవిత్రమైన ఆత్మ అంటే ఏంటో తెలుసా? వాళ్ళ అలవాట్లు మానుకోకుండా, వాళ్ళ వ్యసనాలు మానుకోకుండా, వాళ్ళ పాప జీవితం విడిచిపెట్టకుండా, అపవిత్రమైన కార్యములోనే ఉండిపోతూ, అపవిత్రమైన పనులే చేస్తూ, అపవిత్రమైన జీవితంలో ఉన్నవారు వీరెవరో తెలుసా? అపవిత్రమైన దెయ్యము పట్టిన ఆత్మ కలిగిన వాళ్ళు వీళ్ళు. దేవునికి స్తోత్రం. ఎందుకని? అది అపవిత్రమైన కార్యములు చేపిస్తుంది కనుక. చర్చికి వెళ్ళినా సరే, ఆ నువ్వు అపవిత్రమైన పని చేసావు, ఏం కాదులే అంటదన్నమాట. అది మందిరంలో ఉన్నంతసేపు కాముగా ఉంటుంది. అది ఏది? అది ఎక్కడికి వెళ్ళిపోదు. చర్చికి వచ్చిందని వెళ్ళిపోద్ది అనుకుంటారా మీరు? వెళ్ళదో. అలా మనిషిలో ఉండిపోయి అపవిత్రాత్మ అయిన ఆత్మ అందులో ఉండిపోయి అప్పుడు కాముగా ఉంటుంది అనమాట. మందిరంలో ఉన్నంతసేపు కాముగా ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత నిన్ను ఏ అపవిత్రమైన పనులు చేయించాలో నీతో, ఏ అపవిత్రమైన కార్యాలు చేయించాలో నీతో, అపవిత్రమైన వాటిని ఏమి చూపించాలో, ఏమి చేపించాలో, ఏమి మాట్లాడాలో, ఏ అపవిత్రమైన ప్రవర్తన కలిగి ఉండాలో, ఏ అపవిత్రమైన వ్యసనాల్లో ఉండిపోవాలో అన్నిటిని కూడా నీకు అవపాసన చేపించేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఒకవేళ మందిరంలో ఉన్నా అది పోయినట్టే కనిపిస్తుంది.
ఏమన్నా వింటున్నారు జాగ్రత్తగా? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వాక్యాన్ని బోధిస్తుంటేనే అక్కడ మందిరంలో కూడా అది ఉందట. ఉండగానే యేసు వైపు చూసి అంటుందట, నజరేయుడైన యేసు, మాతో నీకేమి, మమ్ము నశింపజేయవచ్చితివా, నీవెవడివో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడు అని బిగ్గరగా కేకలు వేసిందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో అపవాది భయపడేది యేసయ్యకు ఒక్కడికే, ఇంక ఎవరికి భయపడదు అది. ఇంకా ఎవరికి కూడా ఈ అపవాది సమూహం భయపడరు. మీరు గుర్తుపెట్టుకోవాలి జాగ్రత్తగా. అందుకనే చాలామంది అన్ని చోట్లకి వెళ్తారు, కానీ మసీదుకి వెళ్తారు, గుడికి వెళ్తారు, అన్ని చోట్లకి వెళ్తారు, చర్చికి మాత్రం రారు. దేవునికి స్తోత్రం. ఎందుకని రారు తెలుసా? ఆ దెయ్యం రానివ్వదు. ఎందుకని వస్తే అది ఉండటానికి అవకాశం ఉండదు కనుక. ఇక ఇదే మీకు సిగ్నల్, ఇంత ఇక వేరే ఏం లేదు. ఇక యేసయ్య ద్వారా మాత్రమే పోతుంది అని అంటే ఇది ఒక్కటే సిగ్నల్. అందుకే మీరు ఎంతమంది అని చూడండి, ఎవరికైనా చెప్పి చూడండి, అన్ని చోట్లకి తిరుగుతున్నారు కదమ్మా, అన్ని చోట్లకి వెళ్తున్నారు కదమ్మా, చర్చికి ఒకసారి రారంటే అది రానివ్వదు. ఎందుకని ఇక్కడికి వస్తే అది వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోద్ది కనుక. దేవునికి స్తోత్రం. సవాలుగా చెబుతాను ఈ మాట నేను. యేసయ్య ఒక్కడి ద్వారా మాత్రమే, యేసయ్య నామములో మాత్రమే ఏ అపవాది సమూహమైనా, ఏ దయ్యమైనా, ఏ దురాత్మైనా, ఏ చీకటైనా తొలగిపోవాల్సిందే. ఇక వేరే ఆప్షన్ లేదు దానికి. ఎందుకంటే వాటిని నశింప చేయగలిగిన శక్తి యేసుక్రీస్తు వారికి తప్ప ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. అర్థమవుతుందండి? అందుకనే ఆ దురాత్మ అంటుంది యేసయ్యతో, యేసయ్యా మమ్మల్ని నశింపజేయడానికి వచ్చావా? నీవెవరో మాకు తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడివి. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? గట్టిగా ఆయన గద్దించాడంట. ఓ దురాత్మ, ఓ అపవిత్రమైన ఆత్మ, ఈ బిడ్డను విడిచిపో అని గద్దించాడంట. అంతే. ఎప్పుడైతే గద్దించాడు ఆయన, వెంటనే ఆ వ్యక్తిని వదిలిపోయింది. దేవునికి స్తోత్రం. ఏమండి, ఒకవేళ మందిరములో దేవుని సేవకుడో లేకపోతే సంఘమో కలిసి ప్రార్థించినప్పుడు అపవిత్రాత్మ పోవచ్చుగాక, కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఇక్కడే, కానీ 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 ఆ అపవిత్రాత్మకు సంబంధించినది ఏదైనా నీ జీవితంలో ఉంటే అది ఖచ్చితంగా బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు సిగరెట్ కాల్చే వాళ్ళు ఉన్నారు, అది మానేయాలనుకున్నారు మందిరంలోకి వచ్చిన తర్వాత, మానేస్తే ఓకే, మళ్ళా బయటికి వెళ్ళిన తర్వాత అది నాకు లాగుతాంది, నా నాలుక లాగుతాంది, నా మూతి లాగుతా ఉంది, నా పళ్ళు లాగుతా ఉన్నాయి కనుక అన్నాడా, మళ్ళా అపవిత్రాత్మ ఆ వ్యక్తిలోనికి రాకుండా ఉండదనే విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. దేవునికి స్తోత్రం. అపవిత్రమైన ఆలోచన నీలోకి వచ్చేయా, ఖచ్చితంగా వచ్చి నీ దగ్గర కూర్చుంటది అది. అదొక్కటే కాదు, నీతో ఎన్నో చేపిస్తూ ఉంటుంది అపవిత్రమైన ఆత్మ. కనుక అపవిత్రమైన ఆత్మకు మనం ఎప్పుడు అవకాశం ఇవ్వటానికి వీలు లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా.
ఈ అపవిత్రాత్మ ఎలాంటి పనులు చేపిస్తుందో మీకు త్వర త్వరగా జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్ళిపోతాను చూడండి. అదే లూకా సువార్తలోనికి మనం ఒక్కసారి వెళ్తే ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుంచి చదవండి. ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరికి ఒకడు ఆయనకి ఎదురుగా వచ్చెను. వాడు దెయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోనే గాని ఇంటిలో ఉండివాడు కాడు. వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకోమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఎలయనగా ఆయన ఆ మనిషిని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించిన. దేవునికి స్తోత్రం. ఎవరికి ఆజ్ఞాపించాడు ఆయన? ఇప్పుడు వీడికి పట్టిన దెయ్యం ఏంటి? ఏమండోయ్, వీడికి పట్టిన ఆత్మ ఏంటి తెలుసా? అపవిత్రాత్మ. ఈ అపవిత్రాత్మ పట్టిన వాళ్ళు ఏం వేసుకోరట, ఏం కట్టుకోరట? ఏమండోయ్, ఏం కట్టుకోరట? బట్టలు కట్టుకోరు. బట్టలు కట్టుకోరట. ఇదేం దారుణం అసలు. అందుకే సినిమాల్లో అందరూ ఏం చేస్తారు? వాళ్ళకి బట్టలు ఉండవు సరిగా. ఎందుకని? వాళ్ళకి అపవిత్రాత్మ పట్టడం వల్ల చేసే పనులు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఏమండి, పూర్వకాలంలో ఉండే సినిమాలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఉండే సినిమాలు ఎలా ఉన్నాయి? ఏమండి చూస్తున్నారా? చూసే వాళ్ళని అడుగుతున్నాను నేను. అపవిత్రాత్మ పట్టిన పట్టిన వాళ్ళట బట్టలు కట్టుకోరట అసలు. వాళ్ళ ఒంటి మీద బట్టలు ఉండడానికి ఇష్టపడరు వాళ్ళు. సగం సగం బట్టలు వేయటమే. ఏమండి, అసలు బట్టలు దేవుడు ఎందుకు ఇచ్చాడు మనిషికి? ఒళ్ళు కప్పుకోవడానికి కదా. వాళ్ళకి ఇష్టం ఉండదు ఒళ్ళు కప్పుకోవడానికి. ఎందుకంటే వాళ్ళకి అపవిత్రాత్మ పట్టడం వల్ల చేసే పనులు పాపం. మరి ఏం చేద్దాం వాళ్ళని? ఆ అపవిత్రాత్మ వాళ్ళతో చేస్తా ఆ పనులు చేపిస్తూ ఉంటుంది. వాళ్ళ ఒంటి మీద బట్టలు నిలవనివ్వదు అపవిత్రాత్మ. ఏమండి, ఎదుటి వ్యక్తిని శోధన కలిగించడానికి, ఎదుటి వ్యక్తిని పాపంలో పడవేయటానికి, ఎదుటి వ్యక్తిని నరక కోపంలోనికి తీసుకువెళ్ళటానికి ఈ అపవిత్రాత్మ స్త్రీలతో కానీ పురుషులతో కానీ ఇలాంటి పనులన్నీ కూడా చేపిస్తూ ఉంటుంది. అందుకని చూడండి, కొంతమంది మా కాలేజీలో కనపడతారు ఈ అపవిత్రాత్మ పట్టిన వాళ్ళందరూ. సరైన బట్టలు ఉండవు, సరైన వస్త్రధారణ ఉండదు. మగవాడిని చూసి సగిలించడం, ఆడవాళ్ళని చూసి సగిలించడం, వంకర వంకరగా వంకర వంకరగా వంకర వంకరగా చూడటం, ఇవన్నీ ఏంట్రా ఏంట్రా మీకు పరిస్థితి అంటే దేవుడి వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఆ వ్యక్తికి అపవిత్రాత్మ పట్టింది.
అందుకే నా స్త్రీ భర్త కాకపోయినా వాడి వెంక చూస్తూ ఉంటుంది. అందుకే నా పురుషుడు భార్య కాకపోయినా ఆ స్త్రీ వైపు చూస్తూ ఉంటాడు. తనకు సంబంధించిన వారు కాకపోయినా, చెల్లి లేదు, తల్లి లేదు, అక్క లేదు, అమ్మ లేదు, ఏ వరస వాయి ఉండదు వాడికి. ఎందుకని? వాడికి అపవిత్రాత్మ పట్టింది కనుక. అర్థమవుతుందా? వాడికి ఏముండవట? ఆ అపవిత్రాత్మ పట్టిన స్త్రీకి కానీ పురుషులకి కానీ ఏముండవట? బట్టలు ఉండరు, కట్టుకుంటారు కానీ వాళ్ళ ఒంటి మీద సరి అయిన వస్త్రధారణ ఉండదు. కాలేజీల్లో దారుణమైన వస్త్రధారణ, చెప్పలేని పరిస్థితులు. నేనేమంటానంటే మా కాలేజీలో స్టూడెంట్స్ సరిగా వస్త్రధారణ వేసుకురాకపోతే ముందు వీళ్ళకి కాదు ఇవ్వాల్సింది కౌన్సిలింగ్. ఎవరికి ఇవ్వాలి? వాళ్ళ తల్లిదండ్రులకి ఇవ్వాలి ముందు. వాళ్ళని కొట్టాలి, చిత్త కొట్టుడు కొట్టాలి వాళ్ళని. దేవునికి స్తోత్రం. అర్థమైందా? కొట్టద్దా వాళ్ళని? పిచ్చ కోపం వచ్చేద్ది నాకు. నీ బిడ్డలు సరైన వస్త్రధారణ కలిగి లేరు అంటే దానికి కారణం తల్లిదండ్రులు మాత్రమే అని చెబుతాను నేను. అర్థమైందా? వాళ్ళకి అయ్యే కావాలంటున్నారండి. చెప్పలేవా నువ్వు పిల్లలకి? నీకు కూడా అపవిత్రాత్మ పట్టడం వల్లే నువ్వు కూడా అలాంటి వస్త్రధారణ పిల్లలకు కొంటావు. అవునా? జాగ్రత్తగా వినాలి. ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించవలసిన విషయం. మీరు మన బిడ్డలకు ఖచ్చితంగా మన వాళ్ళ శరీరము కనబడకుండా ఒళ్ళంతా కప్పే వస్త్రధారణ మాత్రమే ఉండాలి. అదే క్రైస్తవ్యం, అదే దేవుడు కోరుకుంటున్నది. నన్ను చూడాలి, నా అందాన్ని చూడాలి, నన్ను అందరూ కూడా నన్ను గమనించాలని గనక ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా వస్త్రధారణ చేస్తున్నాడంటే ఆ వ్యక్తికి అపవిత్రాత్మ పట్టిందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు వాళ్ళని. అర్థమవుతుందా? ఈ అపవిత్రాత్మ పట్టిన వాడట ఏం కట్టుకోవట్లేదట? బట్టలు కట్టుకోవట్లేదట. బట్టలు కట్టుకోనక అని అన్నాడు. మరి వాడు పూర్తిగా కట్టుకోలేదో సగం కట్టుకున్నాడో అక్కడ రాయబడలేదు పూర్తిగా. బట్టలు కట్టుకొనక, ఇది మొదటి లక్షణం అపవిత్రాత్మ పట్టిన వాళ్ళు. ఏమండి? రెండవది, సమాధుల్లోనే కానీ వాడి ఇంట్లో ఉండటానికి ఇష్టపడలేదట. అంటే వాడి ఇంట్లో ఉండడు, ఎక్కడ ఉంటాడు? ఎప్పుడు చూసినా బయటే, సమాధుల్లో, రోడ్ల మీద, వీధుల మీద, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు ఆ వ్యక్తి. తిరుగుతా తిరుగుతూ ఉంటారు కొంతమంది. ఎందుకనంటే వారికి అపవిత్రాత్మ పట్టింది కనుక ఇంటి దగ్గర తప్ప అన్ని చోట్ల తిరుగుతుంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని అపవిత్రాత్మ పడుతుంది వాళ్ళకి. రోడ్డు వెళ్ళే వాళ్ళని పోయే వాళ్ళని చూడాలి ఆ వ్యక్తి. ఏమండి? ఈ అపవిత్రాత్మ మనిషి జీవితాన్ని అందరి మధ్యలో నవ్వులు పాలు చేస్తుంది. ఇది ఎవరైనా సరి అయిన బట్టలు కట్టుకోలేదనుకోండి, చూసి నవ్వుతారా? సంతోషపడతారా? ఏమండి, ఎగతాళి చేయరా? నవ్వరా? వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడరా? మాట్లాడతారు ఖచ్చితంగా. కనుక అపవిత్రాత్మకి అవకాశము ఎప్పుడు మనం ఇవ్వటానికి వీలు లేదు. ఈ అపవిత్రాత్మ పట్టిన ఆ వ్యక్తట బట్టలు కట్టుకొనక సమాధులలోనే కానీ ఇంటిలో మాత్రం ఉండట్లేదట. కనుక ఈ వ్యక్తి, ఆ అపవిత్రాత్మ పట్టిన ఆ వ్యక్తి ఎదురుపడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? ఆ వ్యక్తిని గద్దించాడు, అతనిలో ఉన్న అపవిత్రాత్మని ఆజ్ఞాపించాడు. వెంటనే అపవిత్రాత్మ అతన్ని విడిచి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈ అపవాది సమూహముల నుంచి ఒక వ్యక్తి విడుదల పొందుకోవాలి అంటే ఒకే ఒక్క పరిష్కారం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి. కనుక ఈ ఐదవ సమూహం, ఐదవ ఒక శాఖ ఏంటనంటే అపవిత్రాత్మ. అపవాది యొక్క ఐదవ శాఖ అపవిత్రాత్మ. ఈ అపవిత్రాత్మకు మనం అవకాశం ఇవ్వటానికి వీలు లేదు. అపవిత్రాత్మను మన జీవితంలోనికి రానివ్వటానికి వీలు లేదు. ఎందుకంటే ఈ అపవిత్రాత్మ అపవిత్రమైన కార్యములు జరిగిస్తూ ఉంటుంది మన చేత. కనుక దేవుని సేవకునిగా మీకు విన్నవించుకునే విషయం ఏమిటంటే అపవిత్రమైన కార్యములకు మనం అవకాశము ఇవ్వకూడదు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధాత్ముడు, మనం ఆరాధిస్తున్న దేవుడు మనలను పరిశుద్ధమైన మార్గములో నడిపించడానికి ఈ లోకానికి వచ్చిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.